మేల్కోవాలి. అట్లనే మన ప్రభుత్వం కూడా బంగ్లాదేశ్ని హెచ్చరించే స్థాయికి రావాలి. హెచ్చరించి ఖబర్దార్, మా యొక్క కుటుంబాలు జోలికి వచ్చినట్టయితే మేము ఊరుకోమని చెప్పి మన మోడీ గారు ఒక ప్రారంభం చేశారు. ఆ విధంగా దాన్ని సైలెంట్ గానే మేము మనందరికీ తెలియకుండానే దాన్ని జరుగుతున్నది. ఇది వాళ్ళు నోరు మూసుకొని మళ్ళీ మన దారికి వచ్చేటువంటి స్థాయికి తీసుకొస్తున్నారు. కానీ అటువంటి స్థితికి రావాలి. మనం మన యొక్క హిందూ జాతి గర్వంగా నిలబడేటువంటి రోజు రావాలి. దానికోసం ఏంటంటే మనం అందరం కూడా సమైక్యంగా ఇలాంటి సందర్భాల్లో కులాలని మతాలని ఇలా అనుకోకుండా మనమంతా హిందువులం, మనమంతా హిందువులం. మన దేశానికి ఏదైనా లేకపోతే మన హిందువులకి ఎక్కడైనా సరే అన్యాయం జరిగిందంటే మనమంతా కలిసిగా పోరాడతాం. అలాగే మన దేవాలయానికి ఎక్కడన్నా అన్యాయం జరుగుతుందంటే మనం కలిసి పోరాడదాం. మన హిందూ స్త్రీలకు ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే మనం కలిసి పోరాడదాం. ఆ విధంగా ఈరోజు బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఒక అమానుష చర్యకు నిరసనగా కూడా నిన్న అందరూ కూడా కలిసి ర్యాలీ ఇక్కడ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించాం. అదేవిధంగా ఎక్కడైనా సరే మన హిందూ జాతికి అవమానం జరిగినా, హిందూ దేవాలయాలకు అవమానం జరిగినా, హిందూ స్త్రీలకు అవమానం జరిగినా మనం వెంటనే స్పందించి అక్కడికక్కడ కాసేపు మనం సమయం వెచ్చించి మనందరం కలిసికట్టుగా నిలబడి, అరే సమాజం అంతా కూడా గుర్తిస్తుంది, అరే వీళ్ళంతా కూడా ఏదైనా సందర్భం వస్తే ఒకటవుతారు, మనం జాగ్రత్తగా ఉండాలి. కానీ మన హిందూ శక్తి బలపడాలి. దానికోసం మనందరం కూడా కృషి చేయాలని మరొకసారి మీ అందరికి కూడా, ఈ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. బంగ్లాదేశ్లో ఉన్న హిందూ కుటుంబాలను, బంగ్లాదేశ్లో ఉన్న హిందూ కుటుంబాలను, బంగ్లాదేశ్లో ఉన్న మన దేవాలయాలను, బంగ్లాదేశ్లో ఉన్న మన దేవాలయాలను, బంగ్లాదేశ్లో మన స్త్రీలపై జరిగిన అత్యాచారాన్ని.